నమస్తే అండి. ఈరోజు మనము దోసెల పిండితో రుచికరమైన జిలేబీలు చేసుకోబోతున్నాం. అందుకోసంగా దోసెల పిండి, బెల్లాన్ని తీసి పెట్టుకున్నాం. ఇవి రెండు తీసి పెట్టుకుంటే మనం ఈజీగా ఈ జిలేబీలు చేసుకోవచ్చు. ముందుగా మనము రుచికరమైన జిలేబీలు చేసుకోవాలంటే స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి మనం తీసి పెట్టుకున్న బెల్లాన్ని అందులో వేసి పాగు పట్టుకోవాలి. ఇందులో ఒక అరకప్పు వాటర్ పోసుకొని బాగా కరిగించుకోండి. ఈ విధంగా బెల్లాన్ని ఈ విధంగా జీరాలాగా చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. మనం తీసి పెట్టుకున్న దోశ పిండిలో కొంచెం కలర్ కోసంగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇవి నచ్చితేనే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం. అది బాగా మిక్స్ చేసుకోవాలి. మన ఇంట్లో ఎప్పుడు దోశ పిండి ఉంటుంటుంది. స్వీట్ తినాలనిపిస్తే ఇలా టేస్టీగాను ఈజీగా బెల్లం జిలేబీలు చేసుకోండి, చాలా రుచికరంగా ఉంటాయి. ఈ విధంగా కలుపుకొని దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న దోశల పిండిని ఒక కవర్లో, పాలిథిన్ కవర్లో కానీ క్లాత్లో కానీ చూడండి, ఈ విధంగా ఫిల్ చేసుకోండి. ఈ విధంగా కవర్లో కానీ క్లాత్లో కానీ పిండిని నింపుకొని ఆ విధంగా ముడేసుకోవాలి. ఈ విధంగా చివరన గట్టిగా ముడేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని చివర ఆ విధంగా హోల్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం జిలేబీ చేసుకోవాలంటే స్టవ్ పైన ఒక పాన్ పెట్టి అందులో ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. మనం తీసి పెట్టుకున్న దోశల పిండిని ఈ విధంగా జిలేబీలు వేసుకోవాలి. మనకు నచ్చిన విధంగా వేసుకోవచ్చు. చూడండి, రౌండ్గా వేసుకోవచ్చు, ఈ విధంగా వేసుకోవచ్చు. చిన్న మంట పైన ఈ విధంగా జిలేబీలు చేసుకొని మాడిపోకుండా తిప్పుకోండి. దోశల పిండితో అప్పుడప్పుడు ఇలా టేస్టీగా ఈజీగా బెల్లం జిలేబీలు చేసుకోండి, చాలా రుచికరంగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, జిలేబీలు రెడీ అయిపోయినాయి. మనం చేసి పెట్టుకున్న బెల్ల పాకంలో ఆ జిలేబీలను వేసుకొని బాగా జీరా పట్టేలాగా ఆ విధంగా దానిలో వేసుకోవాలి. చాలా స్వీట్గా ఉంటాయి, చాలా రుచికరంగా కూడా ఉంటాయి. చూడండి, జిలేబీలకి జీరా బాగా పట్టింది. దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, చూస్తే కలర్ఫుల్గా ఎట్టుంది చూడండి, తినాలనిపిస్తుంది. ఈ బెల్లంతో చేసినట్టు కాబట్టి చాలా ఆరోగ్యాన్ని ఇస్తాయి, శరీరానికి చలువను కూడా ఇస్తాయి. చూడండి, దోసెల పిండి బెల్లంతో చేసిన జిలేబీ రెడీ అయిపోయింది. ఇలాంటి ప్రతి ఒక్కరు ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటివి చేసుకొని రుచికరంగా తింటారని కోరుకుంటున్నాను. నమస్తే.